Hi friends, welcome back to our knowledge channel. ఇప్పుడైతే మనము మ్యాథ్స్ రేఖా గణితంకు సంబంధించి కోణాలు అంటే ఏంటి, వాటికి గల నేమ్స్ ఏంటి, ఎన్ని డిగ్రీస్ ఉంటే వాటిని ఏ కోణాలని పిలవడం జరుగుతుంది, ఇప్పుడైతే మనం చూసుకుందాము. ఓకేనా? టాపిక్లోకి వెళ్ళబోయే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకోసం నేనైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఓకే, ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వన్ అల్పకోణము. అల్పకోణాన్నే మరొక పేరుతో పిలుస్తారు, అదేంటి అంటే లఘు కోణము. అండ్ అధిక కోణంనే గురుకోణం అని కూడా అంటారు. లంబకోణంని సమకోణం అని కూడా అంటారు. అధికతర కోణంనే పరావర్తన కోణం అని కూడా పిలవడం జరుగుతుంది. ఓకేనా? మీకు ఎగ్జామ్లో ఏదైనా క్వశ్చన్ ఇచ్చి ఇది అల్పకోణమా లేదా లఘు కోణమా, అధిక కోణమా, లంబ కోణమా అని అడగచ్చు. అల్పకోణము, లఘు కోణము టూ ఆప్షన్స్ ఇస్తారు. సో మీరు అప్పుడు అల్పకోణం అని పెట్టినా కరెక్ట్ అవుతుంది, లఘు కోణం అని పెట్టినా కూడా మీకు కరెక్ట్ ఆన్సర్ అనేది అవుతుంది. ఓకేనా? ఇలా కోణాలకి రెండు పేర్లు అయితే ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఎన్ని డిగ్రీస్ ఉంటే వాటిని ఏ కోణాలుగా పిలుస్తారో చూసుకుందాము. 0 డిగ్రీస్ ఉన్నట్లయితే ఆ కోణాన్ని శూన్య కోణము అంటాము. అండ్ 0 నుండి 90 డిగ్రీస్ ఉన్నట్లయితే ఆ కోణాన్ని అల్ప కోణము, అక్యూట్ యాంగిల్ అని పిలవడం జరుగుతుంది. అండ్ ఎగ్జాక్ట్లీ 90 డిగ్రీస్ ఉంటే ఆ కోణాన్ని లంబ కోణము, రైట్ యాంగిల్ అని పిలుస్తాము. అండ్ 90 డిగ్రీస్ టు 180 డిగ్రీస్ ఉన్నట్లయితే ఆ కోణాన్ని అధిక కోణము, అబ్ట్యూస్ యాంగిల్ అంటాము. అండ్ ఎగ్జాక్ట్లీ 180 డిగ్రీస్ ఉన్నట్లయితే ఆ కోణాన్ని సరళ కోణము, స్ట్రైట్ యాంగిల్ అని అంటాము. అండ్ 180 డిగ్రీస్ నుండి 360 డిగ్రీస్ కనుక ఉన్నట్లయితే ఆ కోణాన్ని అధికతర కోణము లేదా పరావర్తన కోణము, రిఫ్లెక్స్ యాంగిల్ అని అనడము జరుగుతుంది. ఓకే, అండ్ 360 డిగ్రీస్ అట్లా ఉన్నట్లయితే ఆ కోణాన్ని మనము సంపూర్ణ కోణము, కంప్లీట్ యాంగిల్ అని అంటాము. ఓకే ఫ్రెండ్స్, కోణాలకు గల మారు పేర్లు అండ్ ఎన్ని డిగ్రీస్ ఉంటే ఏ కోణం అంటాము మనమైతే నేర్చుకున్నాం కదా. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.